M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా రాబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఆచంట అసెంబ్లీ నియోజకవర్గంలో ఎంవీఆర్ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గాంధీ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. 186 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని, భీమవరంలో ఎస్ఆర్కేఆర్ విష్ణు కళాశాలలో కౌంటింగ్ సెంటర్లు ఏర్పాటు చేశామని, అన్ని నియోజకవర్గాల్లో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ముందస్తుగానే ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ మీడియాకు తెలిపారు.
డిస్పాచ్ అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఈవీఎం కమిషనింగ్ ఎట్లా జరుగుతుంది, స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి ఏమిటి, కమిషనింగ్ హాల్ ఎట్లా ఉంటుంది. సో ఈ సందర్భంగా ఈరోజు ఆచంట నియోజకవర్గంలో విజిట్ చేయడం జరిగింది. సో ఆర్ఓ ద్వారా, ఏఆర్ఓ ద్వారా ఏమేమి అరేంజ్మెంట్స్ ఉంటాయి అది కూడా చర్చ చేయడం జరిగింది. సుమారుగా 186 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అండ్ సో ఈ జూనియర్ కాలేజ్లో మనం డిస్పాచ్ సెంటర్ పెడుతున్నాము. And so vehicle arrangement, parking, food, so ఇది అంతా చర్చ చేయడం జరిగింది. అండ్ జిల్లా వ్యాప్తంగా as a district election officer నేను ఒక రిపోర్ట్ పంపించేయాలి. సో ప్రతి నియోజకవర్గంలోనే ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ కౌంటింగ్ సెంటర్స్ కూడా, రిసెప్షన్ సెంటర్ మరియు కౌంటింగ్ సెంటర్స్ కూడా భీమవరం హెడ్ క్వార్టర్లో 2 చోట, ఎస్కేఆర్ఆర్ కాలేజ్లో 3 కాన్స్టిట్యుయెన్సీ అండ్ విష్ణు కాలేజ్లో 4 కాన్స్టిట్యుయెన్సీ పెట్టడం జరిగినాయి. ఆ సెంటర్ సంబంధించి కౌంటింగ్ అరేంజ్మెంట్స్ విష్ణు కాలేజ్లోనే ఉంటాయి. ఆ కౌంటింగ్ సెంటర్స్ కూడా ప్రపోజల్స్ ఆల్రెడీ తయారు చేసేసాము. సో ఈరోజు ఇది పర్పస్. సో స్ట్రాంగ్ రూమ్ సంబంధించి ఈరోజు ఇది విజిట్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.